మీ పేరు చెప్పి మీరు పరిచయం చేసుకొని రెడీ.
నమస్కారం అండి. నా పేరు శంకరాచారి. నేను హఠయోగ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షుల్ని. రిషికేశ్లో రుద్రయోగపీఠలో మా గురుగారు గగన్ జైన్ వద్ద నేను హఠయోగ అష్టాంగ విన్యాస విద్యలను నేర్చుకున్నాను గత రెండు సంవత్సరాలుగా. అట్టి విద్యలను నేను ప్రజలకు అందించాలి, ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ దమ్మాయిగూడ పద్మశాలి టౌన్షిప్లో హఠయోగ ఆశ్రమం స్థాపించి అక్కడ ప్రజలకు ప్రజలకు ప్రజలందరికీ నేను యోగ విద్యను అందిస్తున్నాను. ఈరోజు వరల్డ్ యోగా డే, ప్రపంచవ్యాప్తంగా యోగా పండుగ జరుపుకునే రోజు. మన దేశ ప్రధాని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలందరినీ ఒప్పించి యోగా యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి తెలియజేసి వరల్డ్ యోగా డేని ఏర్పాటు చేసి రెండు వేల పదిహేనులో మొట్టమొదటి వరల్డ్ యోగా డే ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఆలోచన ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని ఆధునిక యోగా అయినా, సో ఆ ఉద్దేశంతో ఈ యోగాను మేము మా శాయశక్తుల మేము ప్రజలకు అందించి వారికి ఆరోగ్యాన్ని అందించాలనేదే మా ఉద్దేశము. ఈ యోగా అనేది తరతమ భేదం లేదు, పిల్లలు చేయొచ్చు, యువకులు చేయొచ్చు, ముసలి వాళ్ళు చేయొచ్చు, అనారోగ్యంతో దీర్ఘ దీర్ఘకాలిక రోగాలతో బా బాధపడే వాళ్ళు కూడా యోగా చేస్తే వాళ్ళకు, యోగా నిత్యం సాధన చేస్తే వాళ్ళకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని చెప్పేసి ఇక్కడ హఠయోగా ఖచ్చితంగా చెప్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా రోజులో ఇరవై నాలుగు గంటలు మీకు అమూల్యమైన సమయం ఉంటుంది. అందులో ఒక గంట మీకోసం మీరు కృషి చేసి నిత్యము యోగ సాధన చేస్తే మీకు శారీరకంగా మానసికంగా ఆరోగ్యం పొందడమే కాకుండా మీరు ఆధ్యాత్మికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదుగుతారని చెప్పేసి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు చేస్తున్నాను. నమస్తే.